అనంతపురానికి చెందిన TDP నేత సుధాకర్ నాయుడు సంచలన ఆరోపణలు చేశారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అనుచరులు తనను హత్య చేయడానికి వైసీపీ నాయకుడితో కలిసి కుట్ర చేశారని సుధాకర్ నాయుడు ఆరోపించారు. తన బావమరిదిని వైసీపీ కార్యాలయానికి తీసుకెళ్లి కుటుంబ పరువు తీసేలా మాట్లాడించి ఆ వీడియోను సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారని మండిపడ్డారు.
కొడతాడంట డబ్బు అడిగితే, లేదా వాళ్ళ ఆస్తులు అడిగినానా. మా నాయన పోతా పోతా ఏదో కొల్లబెట్టి పోయింటే ఇప్పుడు అల్లాడుతున్నా. ఎవరన్నా షెల్టర్ ఇస్తారేమో అనుకుంటే వాళ్ళు భయపడుతున్నారు వినేటికి. వద్దురా నా మాట తినరా, నువ్వు వచ్చే గిన్న మళ్ళా మీ మనుషులంతా వచ్చి ఈడబడి మమ్మల్ని కొడతారు అని. ఎక్కడికి దుర్మార్గము, ఎవరు హెల్ప్ చేయడం లేదు. దయచేసి హనుమంత్ రెడ్డి అన్న, ఇది నీ తమ్ముడు అనుకో, గడ్డనైనా ఇబ్బంది పడతానా, భూవగ్గాని ఇబ్బంది పడతానా, ఈ బతుకు ఇంత దరిద్రం నాకు అవుతుందని అనుకోలే. దయచేసి ప్లీజ్ అన్న హనుమంతన్న, అన్న చందన్న నువ్వు అన్నా అట్లా కొంచెం కోఆపరేట్ చేయన్నా లెక్క వచ్చేంత వరకు. ఎందుకంటే నేను మా మీద పడి బతకలేను, ఆయనకు కానీ ఎక్కడి నుంచి వస్తాయి. ఏమంటే ఆయన మీరున్నారనే ధైర్యంతో కొంచెం షెల్టర్ ఇస్తాడు.
కుటుంబంలో కొంతవరకు మా బామర్ది కొంచెం వ్యసనాలు ఎక్కువ ఉన్నాయి. నాకు ఇద్దరు బామర్దులు. మా మామ 15 ఏళ్ళ క్రితం చనిపోయాడు. నిజంగానే ఆ అబ్బాయి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తాగుతాడు. దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్ చేసుకొని ప్రజెంట్ నా మీద కుట్ర పన్నుళ్ళు. దీంట్లో కొంతమంది వైసీపీ నాయకులు ఇద్దరు కలిసి చేశారనేది నా దగ్గర ఒక రుజువు దొరికింది. సోషల్ మీడియాలో సుధాకర్ నాయుడు బామర్ది ఇబ్బంది పెట్టాడని చెప్పి అతనితో ఒక వీడియో తీసుకొని వైసీపీ పార్టీ ఆఫీసులోనే వీడియో తీసి రిలీజ్ చేశారు. కుటుంబ విషయాల వరకు కానీ వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నిజానిజాలు అనేది ఎస్పీ గారికి అన్నీ చెప్పాం కాబట్టి నిజాలు 2-3 రోజుల్లో బయటకు వస్తాయని అనుకుంటున్నాను.